Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో చాలా రోజుల నుంచి షర్మిల జగన్ ఆస్తుల వ్యవహారంపై చాలా రకాలుగా వార్తలు వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా షర్మిలపై వైఎస్ జగన్ అండ్ కో ఇప్పటికే తీవ్ర విమర్శలు చేయించిన విషయం తెలిసిందే. వారిని కూడా చాలామంది పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే షర్మిలపై ఇప్పటికే deputy CM pawan kalyan గారు సంచలన వ్యాఖ్యలు చేయగా, తాజాగా ఆమె సెక్యూరిటీ విషయంపై కొన్ని వ్యాఖ్యలు చేశారట. షర్మిల తమ ప్రభుత్వాన్ని కోరితే తనకు భద్రత కల్పిస్తామని పవన్ కళ్యాణ్ గారు స్పష్టం చేశారు. రాష్ట్రంలో మహిళల భద్రత విషయంలో ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. గుంటూరులో అటవీ అమరవీరుల సంస్మరణ సభకు హాజరైన పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యాఖ్యలు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో పవన్ కళ్యాణ్ గారిపై తాజాగా వైఎస్ షర్మిల గారు షాకింగ్ కామెంట్స్ చేశారట. ఆమె మాట్లాడుతూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి బాగా జరుగుతుందంటే దానికి కారణం మన deputy cm pawan kalyan గారు. నాకు భద్రత విషయంలో పవన్ కళ్యాణ్ గారు కొన్ని కీలక విషయాలు నాకు తెలిపారు. కానీ నేను దానికి సమ్మతంగా లేను. తొందరలోనే పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడితే ఈ విషయంలో అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట వైఎస్ షర్మిల గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.